తర అరకలు తున్నేది అన్నగల్ల దగ్గర. అగో అన్నగల్ల దగ్గర మల్లయ్య, అగో చేరావద్దండు మల్లయ్య, అగో చేరావద్దండు మల్లయ్య. అన్నలారా
అరే
తమ్ముడా
అన్నలారా
మల్లిగాడు వస్తాండ్రా, లగ్గం పోవద్దురా. లగ్గం పోతే ఎందుకంటే ఇప్పుడు సిత్త సాతి దినం జొన్న పోతే పోతే రోజులు దగ్గర వస్తున్నాయి. మనం లగ్గం పోతే చేనిన్న బీడ అవుతుంది. మరి గాంతో మనకింది అంత మాట ఏంది, ముచ్చటేంది?
అవుతుంది, అప్పుడు నాయన చదివి రద్దా
మరి అదిరా జా జా
అన్నలారా అన్నా నా లగ్గం రానిలే అన్నా.
ఏ రాంపోరా రాంపో, చేను పోతం చేయాలి, ఇత్తనం పెట్టే టైం దగ్గర వచ్చింది.
ఎందుకే
లగ్గం వస్తే చేనులు ఇన్న బీడ అవుతాయి.
నేను ముఖ్యమా చేను ముఖ్యమా?
నీకేంద్రో రాజ్యం వెళ్ళిపోతావు.
ఏ లగ్గం వచ్చేది రాపోతుంది పో, మేము చేను పోతాం కావాలి ఇప్పుడు.
అంతే.
జా పోండి. అరే అరే పోయి.
తమ్ముడు మల్లయ్య చేరవచ్చి అన్నా మీరే నా లగ్గం రాపోదన్నా, నలుగుట్ట నాకు నా వర్ధకమ్మ అవుతుందన్నా అని చేనిగట్టు మీద మల్లయ్య నిలబడి కన్నల్ల నీళ్లు దింపుకుంటే కాపోళ్ళది జాలిగుండే ఏమన్నారు, మరి తమ్ముని లగ్గం మనం పోతాం కానీ మన ఆడోళ్ళు ఇంటికేనాక మనకు బువ్వ పని చేస్తారు, వారి ఇంటికే రానియరు. మన ఆడోళ్లతో నా బాధ తమ్ముని లగ్గం తయారు చేసుకున్నదంటే మీ తమ్మునితో మాట్లాడకుర్రంటే మన తమ్మునితో మనం మాట్లాడతలేము తమ్ములారా, ఆడోళ్లతో ఆ బాధ ఎట్లా ఏదో అని చెప్పి తమ్ముడా జరసేపు అయినా గత్తం పోరా అని చెప్పి మల్లయ్యతో తీరు చెప్పి మల్లయ్యను పంపించినారు. అన్న మన తమ్ముడు మల్లయ్య వేండు, మనం పోతాం కానీ ఆడోళ్ళతో ఏ బాధ ఉందో కదరా.
ఆడలతో బాధ ఉంటది. కోడ దున్నురా
పోతేనే నువ్వు ఇవాళ దున్నినవా లేకపోతే మీ తమ్మునికి వెళ్ళి అంటే అన్న మామిడాకులు అవి కట్టవేనా అని చెప్పి అది లొల్లి చేస్తానురా.
లొల్లి చేస్తుంది. ఇంటికి పోతే మనసు పట్టనియరు, దున్నుకున్నదే నాయవరా
ఇక ఆడైతే వేండు అన్నరా మళ్ళీ అరకలు కట్టి దున్నంగా మల్లయ్య చూసిండు, అయ్యో రామా నా అన్నలత్తలే బాయిరా.
ఏండు
వాళ్ళ మనసులో ఉన్న మాట నాకు ఎరికే. అది ఎట్లా ఎన్ని తీర్పు చెప్పిన వాళ్ళు వినరు. కాపోళ్ళ మంకు కాపోళ్ళ దింపాలన్నాడు మల్లయ్య. భరణి దేవుని యారి చేసి కోరడ బస్సు చెర్ల వీణ కొట్టే వరకల్లా అగో అప్పటిదప్పుడే మబ్బు తెప్పలచ్చి తుప తుప వాన కొట్టంగా దుక్కిలా అరకలాపి అగో ఈ డల్లు కొట్టిపోయినాక మళ్ళా అరక దున్నుదామని అన్నారు. చేనుగట్టి మీద వచ్చి చెట్ల కింద కాపోలు నిలబడితే ముంతతో ముంచిపోసినట్టు వాన కొడితే అగో దుక్కుల్లోకి వెళ్ళి అర్ధల వారి నీళ్లు పోతున్నాయి. ఆనగొట్టి ఎలిసింది. కాపళ్ళు దుక్కులగా చేతనైతే దుక్కులకెళ్ళి నడవ రాకుండా కుంకుల మందం దిగబడుతుంది ఎట్లకు వారి ఇది ఇంకా నెల రోజుల దాకా జాగ్రత్తలేదు.
అన్నా సాగదిరా
ఎట్టని తీసి కంచులు విడిచిపెట్టి మల్లయ్య మన తమ్ముళ్ళగా గిట్టవాడు పోయి మందలు కలిసి బుక్కడాన్న తిని మన తమ్ముళ్ళగా చూసేద్దాం.
పోదాంపారా
ఇక ఇయ్యల్లా మనం ఏం చేద్దాం, ఆనే కొట్టే ఏం చేస్తే కంచుల్లో ఎట్లా నేర్పిన వందాం, కంచుల్లోకి వెళ్ళి నిర్వాడు ఎట్లయితే ఎటు పోరా మనం పోయి అన్నం తినేద్దాం అన్నరా.
పోదాంపా.
మల్లయ్య లగ్గం ఆరుగురు అన్నలు పోతాండ్రు. అక్కడికి మందిలో వాడు అదినలు వస్తాండు. ఆడోళ్ళ ముఖం మొగళ్ళు చూసిల్లా
అబ్బా నా పేరు నీ పేరు నా వచ్చింది కదా.
నా పెన్ను నీ పెన్నే.
హలో రా.
మా పిల్లలు రమ్మకే దాచుకుంటుంది కూడా.
బరోబర కానీ గిటెందుకు వచ్చినారు,
అరే
వాళ్ళు రాలేదు, మనం వచ్చినాం.
గిటెందుకు వచ్చినాను అంటారు మన్నగారా.
మన అంటే ఏం చెప్తావురా?
ఏం చెప్తాం మీరు ఎందుకు
మనం మనం అడగాలి, మీరు ఎందుకు కలిసి మనం కూడా అడగాలి,
మనం మరి అత్త అన్నదాన్ని నువ్వెందుకు వచ్చినావని వచ్చరా చెల్లి అవ్వ నువ్వు అనేదాకా ఆడికి రా పైన
మనం కూడా అడగాలి. అయితే ధైర్యం చేసుకుని ఎట్లా మనం?
భయపడవద్దురా, వాళ్ళు వచ్చారంటే మనం రాకుంటావారా?
వాసల్లే
అని అడుగు.
Why why
ఆగు గలవలే గలవలే.
నీ దాన్ని నువ్వు అనలేవురా.
అవునే,
నీవో నా మోడు,
నా మోడు నీ మోడు ఎట్లయితే ముండా,
నీవో నా మోడే.
ఓయ్
నా మోడు నీ మోడు ఎట్లయితే, నీ మోడు నీ మోడు నా మోడు నా మోడు.
అగో నీ మొగడు నా మొగడు ఇద్దరు వచ్చిర్రు.
ఈ ముండ కొడుకు ముండ కొడుకులా దున్ను అంటే లగ్గం పోవద్దని చెప్పిన లేదా నువ్వు నీ మోతో?
చెప్పినా
నా మోడుతో నేను చెప్పిన అయితే వీళ్ళు గిట్ట వచ్చిరే ఓ
మనం ఎందుకు వచ్చినాం?
ఏయ్
మొగోళ్ళు మీ మిమ్మల్ని ఎడుకో.
మనం ఎందుకు వచ్చినామే
అవునే, మనం ఎందుకు వచ్చినాం?
అవును మనం వచ్చి పాడై వీళ్ళని ఎందుకు వచ్చారంటే
కొల్ల కొల్లపూరిలో ఆనగొట్టింది ఆమె.
ఆయన ఆయన అక్కడెక్కడ
ఇక్కడ.
ఏ బాగా ఆనగొట్టింది అక్క అనుకుంటా పట్టుకుని నడిచింది కనబడతలేవు ఆమె.
లేదు అక్క, లేదు బాగానే లేదు.
ఆనగొట్టింది దుక్కులలో నీళ్ళు వారి నీళ్ళదాకా జాగ్రత్త లేదు. ఇక వారి తుర్తిగా పోదాంపా.
ఇక వాళ్ళు వచ్చారు మనం వచ్చిన వాళ్ళు వాళ్ళు అడగ రాకుంటున్నది. సరే ఇక లగ్గమైతే చూద్దాం పాటు.
ఇగో మల్లయ్య భార్య భర్తలకు ఈ ప్రకారంగా ఒకరు నోట్లకెళ్ళి ఒకరు మాట తీసుకో రాకుండా నువ్వెందుకు వచ్చినావంటే నువ్వెందుకు వచ్చినావంటే ఎవరికెవరు కుయ్యి అనకుండా మందిలో పడిపోతుందిగా. అయినా గజల్ని బండా గాలి గొప్పరాల పిల్ల పెరవన్న వీరాని వల్ల గుళ్ళ కాడ చేరవచ్చిండు. రేపు తెల్లారంగా మూడు గంటలకు లగ్గము. ఇప్పుడు రాత్రి తొమ్మిది అయితే ఎప్పుడు మా అత్త మామ రావాలని చెప్పి చూస్తే ఆ దక్షిణాదులు వాళ్ళు పిల్లనిచ్చే వాళ్ళు ఏమో తయారు చేసుకోలేదు, లగ్గం అయితే కాదా అని చెప్పి అన్నట్టుగానే వాళ్ళు ఉన్నారు అక్కడ. మరి వాళ్ళకి ఎట్లా తెలవాలి మనం ఇక్కడికి వచ్చినట్టుగా? వాళ్ళు అడిగిన అన్ని పెట్టి ఇప్పుడు లగ్గం చేసుకోకుంటామా అని చెప్పి మల్లయ్య మూసిన రణవేడి మీద డబ్బిల్లు అంటే దెబ్బ కొడితే ధన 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 డప్పు మోగబట్టరా. టమాటా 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 డప్పుల మోగబట్టే. మూసిన రడవేడి మీద దెబ్బ కొడితే మూయని రడవేడి కంచు మొయ్ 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 మూత పెడుతుంది. మల్లయ్య కొట్టి మారు దెబ్బ దేవాగిరి పట్నంలా అల్ల మామ గోరం దర్విరెడ్డి, అల్ల అత్త ఒక మాసమ్మ, అల్లా గుండెలకు పిల్లవంటా ఉన్నారా, గుండెలకు పిల్లవంటా ఉన్నారా, అల్ల గాలిగుండ తల్లవంటా ఉన్నారా.
మాసి
అవునుల్లా.
ఎక్కడిదే ఆ గుడి కాడ
అబ్బా అక్కడ
ఆయన ఆడికి వచ్చినాక డమ డముకరం మోగిస్తా అని చెప్పి అన్నాడు.
అన్నారు.
మోగుతుంది వచ్చినట్టు కదా.
వచ్చిండు ఇంకేంది.
వచ్చినట్టే అత్తే కొడతారు కదా.
ఉయ్యాల రాత్రి లగ్గమే కాదే
నిజంగా ఎలా లగ్గమేనుల్లా.
కాదు. కర్ణపూడు ఆ శీలం వల్ల ఏము లేదు, గాళ్ళ ఇంటికి ఎందుకు ఇస్తానన్న వల్ల పీసదాన నువ్వు ఆని మాట పడితివి, నీ మాట నేను పడితే ఇంట్లో పిండి పిల్లవి ఏం తయారు చేసుకోపోతే మామిడాకు కట్టుకోపోతుంది, కనీసానికి చుట్టపోలు చెప్పుకోపోతే బాంధవులు చెప్పుకోపోతుంది. ఆయన వచ్చి తప్పు కొట్టబట్టే ఇప్పుడు ఆ కోపం ఈ కోపం మన ఈ పాలు కదా ఈ పాలు కొట్టాడు కదా
మరి నా అన్నగాడు వారం రోజులు నాకు సుఖం కనిపిస్తలేడు.
జోగడు. వాడుగా అంబోతి మీద నువ్వులు పంపినాడు, నువ్వులు చూసిండా ఏటి వాడు కొని పంపబచ్చని చేనుల దాకా వేండు.
అదే
చేనులో ఒక్క నువ్వు చెట్టు మొలిచినా ఆడ లగ్గం బంద్ చేస్తా అని చెప్పి నువ్వులు అలికిన వారానికి పోయి చూస్తే ఒక్క చెట్టు కూడా మొలలేదట. ఇక నాతోని కాదు బాబా ఇదంతా ఎట్లా ఉన్నది అన్నాడు. వాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే ఈ వరకు మన ఊళ్ళో కనబడతలేడు. అని కడుపు నమ్మలేదు.
నా అన్న
వాడెక్కడ గుడిసాల దాక్కున్నాడు.
ఎండలో పిసిలు
నా అన్నగాడి మాట పట్టుకుని నేను ఏం తయారు మరి ఏం చేద్దాం?
మరి నేను దాక్కుంటేనే
ఎలా
ఏడ మరి నేను ఎక్కడ
అత్తడు. ఇప్పుడు అక్కడ తప్పుడు చేసిన గీడి దాకా రాడా, పదకొండు ఆమెడ వచ్చిన ఒక్క ఆమెడ రాడా అని అత్తడు.
అంటే నువ్వు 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 దాక్కుడు వ్యాపారం తీయడం వల్ల
పని
నీకు భయం అయితే నాకైతే అందులో
ధైర్యం చేసుకోరు.
అక్కడ దప్పేగినప్పుడు ఇక్కడ దడిల్లు అంటుంది.
దడిలో అంటే నేను ఏడు దాక్కుంటావా? అవునులా, ఇక్కడ దాక్కుంటావా? ఇక్కడ దాక్కుంటావా?
ఎలా
ఇక మనది కారపొడి పెద్ద కుండ ఉన్నది కాగు, ఆ డ్రమ్ అంతా ఉన్నది.
డ్రమ్ వస్తుంది
అలా సగం కారపొడి తిత్తా, అలా కూర్చుంటే పెడతా, మీదికెళ్ళి కారపొడి పోతా, అలా సిప్ప బర్రెది
తీసి మంచి పని చేసిన ఇంకో నాలుగు బిందెలు నీళ్లు పోసి మంట పెట్టిగా మంచిగా తొక్క అయినా వాళ్ళు ఎండాకాలం అన్ని రోజులు వేసుకొని తిను.
మనిషిని తింటారు కానీ
నీ అవ్వ నీ పీస నీళ్ళు కాలిపో.
గట్ల కాదు. ఇగో ఇక్కడ కూర్చుంటావా? నేను నిన్న మొన్న ఇడిచిన బట్టలు ఉన్నాయి బాత్రూంలో, అవి కప్పుకొని కూర్చో.
వాడుగాను గబ్బు వాసన
గవి ముట్టదు కాదుల్లా.
ఎడ దాక్కుంటేనే చెప్పే బుజ్జి అంటే అన్న.
గట్ల కాదుల్లా, మనకు ఆళ్ళ గుమ్మి ఉన్నది, ఆ ఆళ్ళ గుమ్మిలో పోయి నువ్వు కూర్చో.
ఆవు ఆళ్ళంటే ఇవ్వలే.
ఏమంది?
అద్ద గుమ్ముల్లా
ఓ ఆళ్ళంటే ఆళ్ళు అనేది ఇప్పుడు వాళ్ళకి ఏమైనా ఆళ్ళు అంటే అవి అలకసులకంగానే ఉంటాయి.
ఆళ్ళ అంటే తెలియదు, అందుకే అద్ద గుమ్మి.
అటు ఇటు తోడుకొని అన్న లోపల వంట మోసెట్టోళ్ళాలే.
మోసెట్టాలంటే ఆంధ్రప్రదేశ్లో తెచ్చిన ముక్కులో పెడతాం,
ఆవా వా వావు ఇప్పుడు పేషెంట్ అయి బెడ్ మీద వన్నులోకి పైపులు పెడతారు కదా, ఇక మీదికి వెళ్ళి ఆయన కిందికి నాకు లోపలికి ఒక పైపు నోట్లో పెట్టినాం అనుకో, నీళ్లు పోయి ఆపకింత ఆయన పాలు పోయి గింట అననే ఇడతా.
ఆక్సిజన్ పెట్టినట్టు. అవునుల్లా, అలా కూర్చుంటావు, మీద పైపులు పెడతాయని మనం కింద ఎట్లా?
కిందోటి పెట్టు భయం.
నువ్వు పని చేయి, కిందికో పైపు తీసి అంత కలుపు, కిందికో లొట్ట పెట్టు, ఇంకేంది.
లొట్టలకి వెళ్ళిపోతాను.
ఇగో వాళ్ళ గుమ్మి లోపల గోలంటారు వీరన్న దాక్కొని ఉన్నాడు. అవి నేను నువ్వేం చేస్తావే, నేనుంటాను కానీ నీకు సాపైద్ది కానీ
కాదురా, నువ్వు ఆడు నువ్వు ఆడుంటే నేను ఈ నిత్యంత అంగడి చేసుకుంటా, సిరిగిపోయిన చీర కట్టుకుంటా, సిరిగిపోయిన జాకెట్ వేసుకొని,
ఆ ఆ
డబ్బులు జాకెట్
జబ్బైన జాకెట్ వేసుకొని నేను దాచిదాని వేషం కట్టుకొని ఇక్కడ ఊడ్చుకుంటుంటా.
ఆ
మరి వచ్చిన కాలేరంటాడు ఏం చేస్తావమ్మా?
వాళ్ళు లేరు అంటే నేను ఏమని చెప్తున్నా తెలుసు వాళ్ళతోని, వాళ్ళు పెళ్లి సరందం అంతా తయారు చేసుకున్నారట కానీ పాగసెల్ల కమ్మి పడ్డదని పడితేనే పెళ్ళి అంగట్లకేరు,
ఆ ఆ ఆ
ఓ తాళిపిత్తులు లేవా అని చెప్పి
తాళ్ళపేటకేరు,
తాళిపిత్తులు లేవని ఆ ధర్మారావు అంగడి వేయండు ఏదో మర్చిపోయినాను.
ఏదో మర్చిపోయారట తేని లేదు. పిల్లనైతే రెడీ చేశాడు, కూర్చుని పెట్టారు.
ఆ
లగ్గం గిట్ల టైం అయితే ఇట్లా తీసుకొని పోయి లగ్గం చేసుకోమనరా అని చెప్తా.
బంగారం వీడికి నువ్వే మంచిదా, నేను పోయి వాళ్ళకు మిలవంట నీ పని ఎంత నువ్వు చేయి, వచ్చేటోళ్ళు వస్తారు. ఆ పోనీ దాన్ని.
ఏయ్
ఇగో వాళ్ళకు మిలాలు కాకొని ఉండదు. ఇక మల్లయ్య కథ ఎట్లుందట.
మరి అటువంటి భగవంతుడు రారాజు మల్లయ్య. మరి అటువంటి పెన్న పెరవల్లి రనవన్న గుళ్ళకాడ దండు దోషంగా నా పిండు మా మామ మా అత్తవక్కయుడు ఏనాడు.